హాయ్ ఫ్రెండ్స్, మూఢ విశ్వాసాలు, మూఢ నమ్మకాలు అతిగా ఉండకూడదు. దానివల్ల ఉన్న వాళ్ళకే కాదు, మిగిలిన వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కొంతమంది ఈ బల్లిపాటు, తొండపాటు, దాని మీద పడింది, ఎడం మీద పడింది, ఇవన్నీ సెంటిమెంట్లుగా పెట్టుకుంటారు. అవన్నీ ఏమీ నమ్మకండి. శకునాలు కూడా ఏమీ లేవు. శకునాల గురించి కానీ, ఈ బల్లిపాట్ల గురించి కానీ, ఇతరత్ర ఏ విధమైన ఛాందస భావాలకు కానీ ఏ శాస్త్రంలోనూ చెప్పబడలేదు. మనుషులే కల్పించుకున్నారు ఆ రోజుల్లో. ఇవన్నీ మనుషులు సృష్టించినవేట. ఏ శాస్త్రంలోనూ చెప్పలేదని మన గరికపాటి నరసింహరావు గారు చెప్పారు. అందుచేత మనం దాన్ని నమ్మి తీరాలి. ఎందుకంటే ఆయన శాస్త్రాలు చదువుకున్న వ్యక్తిగా ఆయన చెప్పాడు. అనవసరమైన మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు పెట్టుకోవద్దని చెబుతున్నారు. అలాగే ఫోబియాలు కూడా అంతే. అనవసరమైన ఫోబియా. కొంతమందికి బొద్దింకలంటే భయం, కొంతమందికి పాములంటే భయం, కొంతమందికి రకరకాల ఫోబియాలు, రకరకాల భయాలు ఉన్నాయి. అవన్నీ విడిచిపెట్టేసేయాలి. అలాగే వివేకానందుడు చెప్పాడు, భయం అనేది ఉండకూడదు. భయం దేనికి? అది ఒక శాపం, ఒక పాపం. నిజం చెప్పాలంటే భయపడుతుంటే ప్రతి దానికి భయం అలవాటైపోతుంది మనసులో. ఇంకా ఏ పని చేయలేము, దేన్ని ప్రారంభించలేము, ఎక్కడికి వెళ్ళలేము. అందుచేత ముందు భయాన్ని పారద్రోలండి. అలాగే మనలో ఉన్న ఈ భయాల్ని, ఈ ఛాందసాలని, ఈ మూఢ నమ్మకాల్ని పిల్లల మీద రుద్దకండి. పిల్లలకి అసలు అలవాటు చేయొద్దు, వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారు. అందుచేత మనం అర్థం చేసుకుని ప్రవచనాలు వినడమే కాదు, మనం అర్థం చేసుకుని మనం ఆచరిస్తూ పిల్లలకు కూడా అర్థమయ్యేట్లా చెప్పాలి. పాటించవలసినవి పాటించాలి. అందుచేత మనం సరిగ్గా అర్థం చేసుకుని వ్యవహరిస్తే అన్నీ కూడా మంచి జరుగుతాయి, అందరూ కూడా ఇంప్రూవ్ అవుతారు. Thank you.